మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. సూపర్ స్టార్ మహేష్ బాబుకి సంబంధించినటువంటి ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి ఆయనకి అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈరోజు ఆయన విచారణకి రావాలంటూ ఒక అంశం ఈరోజు ఉదయం నుంచి మనకు కనిపిస్తుంది. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో సాయి సూర్య డెవలపర్స్కి సంబంధించినటువంటి ఒక సంస్థ, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఒక సంస్థ బాలాపూర్లో ఒక వెంచర్ వేయడం జరిగింది. సో ఆ వెంచర్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా దానికి సంబంధించినటువంటి పోస్టర్స్ ఏవైతే ఉంటాయో, దానికి సంబంధించినటువంటి బోచ బ్రోచర్స్ ఏవైతే ఉంటాయో అందులో మహేష్ బాబు ఫోటో ఉండటంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది, అంటే హైదరాబాద్కి చెందినటువంటి కొంతమంది అక్కడ వెంచర్స్లో ప్లాట్లు కొనుక్కునేందుకు ఆ సంస్థతో ఆ సంస్థని కలిసినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే హైదరాబాద్కు చెందినటువంటి ఒక డాక్టర్ అండ్ మరొక వ్యక్తి వీళ్ళు కూడా దాదాపుగా ముప్పై నాలుగు లక్షలు చెల్లించి ఆ బాలాపూర్లో ప్లాట్లు కొనుగోలు చేసే ప్రయత్నం అయితే చేశారు. బట్ వాళ్ళు కొద్ది రోజుల తర్వాత వాళ్ళు రియలైజ్ అయిన రియలైజ్ అయినటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే, అసలు బాలాపూర్లో ఆ సాయి సూర్య డెవలపర్స్కి సంబంధించినటువంటి ఎలాంటి వెంచర్ లేదు, అసలు వాళ్ళు అక్కడ ఫ్లాట్ కూడా లేదు అన్నట్టుగా తెలియటంతో వాళ్ళు ఆ కంపెనీని గట్టిగా నిలదీయటంతో దాదాపుగా పదిహేను లక్షల వరకు వెనక్కి తిరిగి ఇవ్వడం జరిగింది. సో మిగతా పదిహేను లక్షల కోసం వాళ్ళు ఎంతగా ట్రై చేస్తున్నప్పటికీ కూడా కంపెనీ మొహం చాటేయటంతో ఇంకా చేసేదేమీ లేక వాళ్ళైతే ఇదే అంశం పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పుడు సాయి సూర్య డెవలపర్స్ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ వన్ గాను, దాని తర్వాత ఎవరైతే వీళ్ళని అక్కడికి వరకు పరిచయం చేసి అంశాన్ని ముందుకు తీసుకెళ్లారో వాళ్ళని ఏ టూ గాను వాళ్ళు అందులో పొందుపరచడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు అధికారులు నోటీసులు కూడా ఇచ్చారు అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ థర్డ్ వన్గా కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా నోటీసులు అందించారు అనే ఒక అంశం అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. దీంట్లో ఎలాంటి స్పష్టత అయితే రాలేదు. ఎందుకంటే దీనికి సంబంధించి మహేష్ బాబు టీం కానీ, మహేష్ బాబుకి సంబంధించినటువంటి పిఆర్కి పిఆర్ టీం కానీ, లేకపోతే ఆయన వ్యక్తిగత సిబ్బంది కానీ ఎవరూ కూడా దీని మీద రెస్పాండ్ అవ్వలేదు. బట్ ఆయనకి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. అందులో భాగంగానే ఆయన ఈ రోజు విచారణకి రావాలి అన్నట్టుగా కూడా ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళు మెన్షన్ చేశారు అన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అంటే కేవలం అక్కడ ఉన్నటువంటి బ్రోచర్స్ లో మహేష్ బాబు ఫోటో చూసి మాత్రమే మేము అక్కడ కొనడానికి ఇష్టపడ్డాం తప్పితే వాస్తవానికి సాయి సూర్య డెవలపర్స్కి సంబంధించినటువంటి అంశంతో మాకు పెద్దగా సాన్నిహిత్యం లేదు. కేవలం మేము అభిమానించే hero Mahesh Babu, super star Mahesh బాబుని చూసే మేము ఆకర్షితులయ్యాము అనే కోణంలో కూడా వాళ్ళు మాట్లాడినటువంటి అంశాలు ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి దీనిపైన మహేష్ బాబు ఏ విధంగా రెస్పాండ్ అవుతాడు ఏంటి అనేది క్లారిటీ లేదు. మరోవైపు సాయి సూర్య డెవలపర్స్ పైన ఇప్పటికే కేసు నమోదు చేసి ఆ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు అనే అంశాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో ఒక సినిమా చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఈ సినిమా పాన్ వరల్డ్గా చాలా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. దీనికి సంబంధించినటువంటి షూటింగ్లో బిజీగా ఉన్నట్టు, ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్నట్టు కొన్ని అంశాలు గతంలో మనం చూసాం. కాబట్టి ప్రస్తుతానికి కంప్లీట్గా ఆయన ఆ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు అధికారులు ఇచ్చినటువంటి నోటీసులకి నేరుగా ఆయన రెస్పాండ్ అవుతారా, లేకపోతే ఆయన పిఆర్ టీం రెస్పాండ్ అవుతుందా, లేకపోతే ఆయన వ్యక్తిగత సిబ్బంది రెస్పాండ్ అవుతుందా అనేది క్లారిటీ లేదు. ఇదే కాదు, గతంలో కూడా సాయి సూర్య డెవలపర్స్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా హీరో మహేష్ బాబు పైన ఇంతకు ముందు కూడా ఒకసారి నోటీసులు ఇచ్చినట్టుగా తెలిసిందంటే, మీరు ఒక బాధ్యత గల హీరోగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అంటే చేస్తున్నటువంటి అడ్వర్టైజ్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే బ్రాండ్ అంబాసిడర్స్ అవ్వచ్చు, అవి ఎంతవరకు ప్రజలకి ఉపయోగపడుతున్నాయి, వాటి వల్ల ప్రజలు ఎంతవరకు హాని ఉంటుంది అనే అంశాల్ని ఒక్కసారి మీరు పరిశీలిస్తే బాగుంటుంది అనే కోణంలో కూడా కొంతమంది వారి యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. చూద్దాం మరి ఇప్పుడు అధికారులు నోటీసులు ఇచ్చారు అనే అంశం నిజమైతే మరి ఆయన పిఆర్ టీం కానీ ఆయన కానీ రెస్పాండ్ అవుతారా, లేకపోతే ఇవి జస్ట్ స్పెక్యులేషన్ లాగా చూడాలా ఏంటి అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.